ధైర్యం వచ్చి ఉంటది అని నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా సరే బెదిరింపులు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా నన్ను నన్ను అకామిడేట్, నాకు ఇల్లు ఇస్తే ఎవరు ఏమనరు, ఇల్లు ఇస్తే పార్థసారథికి పర్లేదు అనే ఆలోచన ఆదోని ప్రజలకు వచ్చి ఉంటది అని నేను భావిస్తా ఉన్నా. కాబట్టి దయచేసి మీ ద్వారా ఆదోని ప్రజలకు చెప్పేది ఏంటంటే, నాకు ఇల్లు అద్దెకి ఇవ్వండి ఫస్ట్. నాకు ఇల్లు అద్దెకి ఇవ్వండి, అది నేను రెంట్ కడతాను, నాకేం ఇబ్బంది ఏమి లేదు. దేవుడు ఏదో ఇచ్చినాడు, బ్రహ్మాండంగా రెంట్ కడతాను. నేను ఎటువంటి తప్పుడు మనిషిని కాదు, నేను ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టే వ్యక్తిని కాబట్టి ఎవరు ఇల్లు ఇచ్చినా సరే నేను సొంత ఇల్లు, ఎందుకంటే నేను వెంటనే ఇల్లు కట్టుకోవాలని కుదరదు. అలాగే ప్రజలు ఎక్కడన్నా ఇల్లు స్థలం చూపిస్తే ఆ స్థలాన్ని నేను కొనుక్కొని అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఇల్లు కట్టుకుంటా. ఇల్లు కట్టడానికి కూడా సంవత్సరం రెండేళ్ళు పడుతుంది. కాబట్టి నేను ఇల్లు కట్టుకోవడానికి కూడా సిద్ధం. అప్పటిదాకా నేను అదే రూమ్లో ఉండమంటే కూడా కుదరదు కదా. కాబట్టి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, కొంచెం పెద్ద ఇల్లు, పెద్ద కాంపౌండ్ ఉన్న ఇల్లు, ఎందుకంటే కార్యకర్తలు వస్తారు, మీలాంటి వాళ్ళు వస్తారు. ఈరోజు చూడండి, నేను పత్రికా సమావేశం పెట్టుకోవడానికి నాకు ఇంట్లో జాగా లేక మల్లప్ప గారిని అడిగి వాళ్ళ ఆఫీస్ పర్మిషన్ తీసుకుని ఇక్కడ పెట్టుకుంటున్నాం అన్నమాట. నా పరిస్థితి అది ఈరోజు. ఈరోజు మరి పేరుకి ఎమ్మెల్యే, నేను పేరుకి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నా పరిస్థితి ఎక్కడో చోట పోయి ఈరోజు ఆ జనాలందరూ వచ్చి నన్ను అభినందిస్తానన్నారు. ఆ కళ్యాణ మండపాన్ని రెంట్కి తీసుకొని ఆ కళ్యాణ మండపానికి రెంట్ కట్టి ఈ రోజు అంతా అక్కడ పెట్టి అక్కడ భోజనాలు పెట్టాను. కాబట్టి ప్రజలు ఈ రోజుకైనా సరే నన్ను విశ్వసిస్తారని, నాకు ఇల్లు ఇస్తారని, నేను ఇల్లు కట్టుకోవడానికి స్థలం నాకు అమ్ముతారని నేను భావిస్తా ఉన్నాను.